ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఒక మంచి ప్రత్యేకమైనటువంటి పరిహారాన్ని మీకోసం తీసుకొచ్చాను. చాలా గ్యాప్ వచ్చింది కదా, మంచి పరిహారాన్ని మీకోసం తీసుకొద్దామని ఆగాను. తంత్రశాస్త్రంలో చెప్పబడినటువంటి అద్భుతమైనటువంటి పరిహారం ఇది. ఇది దేనికి ఉపయోగపడుతుందంటే, రావాల్సిన డబ్బులు కొన్ని చోట్ల ఆగిపోతూ ఉంటుంది. రాబడి అనేటటువంటిది పెరగకుండా ఇబ్బంది అవుతుంటుంది. రేపు పెంచుతానులే, ఎల్లుండి పెంచుతానులే అంటూ చెప్తూ ఉండడం, అలా కాలయాపన జరుగుతూ ఉండటం జరుగుతుంది. క్యాష్ ఫ్లో అనేటటువంటిది తగ్గిపోతూ ఉంటుంది. ఇటువంటి సందర్భంలో మనం ఏదన్నా పరిహారం చేయొచ్చా అని వెతుకుతూ ఉండేటటువంటి వాళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి ఒక పరిహారాన్ని తీసుకొచ్చాం. కానీ ఈ పరిహారాన్ని నెలకు ఒక్కసారి మాత్రమే చేయాలి. ఎలా చేయాలో మనం వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పరిహారం ఏదో ఒక రోజు నెలకి ఒక్కసారి చేయండి. ఏదో ఒక రోజు మీకు ఇష్టమైనటువంటి రోజున ప్రారంభించండి. నెలలో ఒకసారి చేయండి. చేయాల్సింది ఏంటంటే, ఒక గిన్నెలో కొన్ని మంచినీళ్ళు, స్వచ్ఛమైన నీరు నింపుకొని వాటిని బాగా మరిగించండి. మరిగించిన తర్వాత మనకు పూజా స్టోర్స్ ఎక్కడైనా మీరు వెళ్తే కనుక అక్కడ మనకు పచ్చ కర్పూరం దొరుకుతుంది. ఆ పచ్చ కర్పూరాన్ని నీటిలో వేయండి. ఈ వేడిగా మరుగుతున్న నీటిలో వేసి ఆ నీళ్ళని అలాగే మరగనివ్వండి. ఓకేనా? కొంత సమయం అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసేసేయండి. దండం పెట్టుకోండి, మీ ఇష్టదేవతను దండం పెట్టుకోండి. ఈ చల్లారినటువంటి నీటిని ఏదైతే ఉందో, మనం ఇల్లు తుడిచేస్తుంటాం కదా, మా మామూలుగా మన ఇల్లు శుభ్రం చేసుకుంటూ ఉంటాం. పరిశుభ్రం చేసుకున్న తర్వాత మనం చేసేటటువంటి ముఖ్యమైన పని ఏంటి? మాప్ చేస్తాం. అంటే నీటితోటి కొంచెం తడి బట్టతో తుడవడం అనేది చేస్తుంటాం. మాప్ చేయడం అంటాం కదా, కొంచెం నీళ్ళలో వేసుకొని బాగా తుడుస్తూ ఉంటాం. ఇంటిని ఇలా తడి బట్టతో తుడిచే ఆ సమయంలో ఈ నీటిని వాడి, ఏవి మనం మరిగించాం కదా పచ్చకర్పూరంతో, ఆ ఆ నీటిని వాడి మీరు ఆ ఇల్లుని మాప్ చేయండి, ఇల్లుని తుడవండి. ఖచ్చితముగా నెలకు ఒకసారి ఇలా చేయటం అలవాటు చేసుకుంటూ ఉండండి. నెలకు ఒకే ఒకసారి చేయండి, మళ్ళీ మళ్ళీ చేయొద్దు. నెలకు ఒకే ఒకసారి చేయండి. చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా ప్రతి నెల ఒక రోజు పెట్టుకొని చేయండి, గుర్తుపెట్టుకొని. హండ్రెడ్ పర్సెంట్ మీకు రావాల్సినటువంటి డబ్బు, ఆగిపోయిన డబ్బు మెల్లగా ఆ వాటిలో నత్తనడకగా సాగుతున్న పరిస్థితుల నుంచి స్పీడ్ అందుకుంటాయి. మనకు రావాల్సిన రాబడి వచ్చేస్తుంది, డబ్బు వచ్చేస్తుంది. కానీ ఇది భక్తితో శ్రద్ధతో చేయండి. నాలో ఉన్నటువంటి నకారాత్మకమైనటువంటి శక్తులు, నా ఇంటిలో ఉన్నటువంటి నకారాత్మకమైనటువంటి శక్తులు వెళ్ళిపోతున్నాయి అనే పరిపూర్ణమైనటువంటి ఉద్దేశంతో చేయండి. నూటికి నూరు శాతం మీకు ఫలితం వస్తుంది. నెలకు ఒకసారి మాత్రమే చేయండి. ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని చేసుకోండి, సరిపోతుంది. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం, ఇలాంటి పరిహారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి విషయాలతో మీ ముందుకు మళ్ళీ మళ్ళీ వస్తుంటాను. శ్రీమాత్రే నమః.